హలో అండి, నమస్తే అందరికీ. మనము ఈరోజు ఐశ్వర్య దీపం ఎలా పెట్టుకోవాలి, వాటికి కావాల్సినవి ఏవేవి వస్తువులు అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాం. చూడండి, నేను ఇక్కడ ఒక ప్లేట్ తీసుకోవడానికి ప్లేస్లో నేను మట్టిదే తీసుకున్నాను అనమాట. మీ దగ్గర రాగిది ఉన్న రాగి తీసుకోండి, లేకపోతే పంచలోహాలది ఉన్న ప్లేట్ తీసుకోండి. నా దగ్గర ఆ ప్లేట్ లేనందుకు నేను రాగిదే మూత ఉండేది తీసుకున్నాను. అలా ఒక పెద్ద ప్రమిద, రెండు చిన్న ప్రమిదలు తీసుకున్నాను. వాటికి మంచిగా పసుపు రాసి పెట్టుకుంటున్నాను. పసుపు రాసుకున్న తర్వాత అవి కొంచెం ఆరనిచ్చేసి అందులో ప్లేట్ లాగా వాడుకునే ఒక పెద్ద ప్రమిద ఉంది కదా, ప్ర మూతలాగా, దాని మీద నేను చిన్న ముగ్గు వేసుకొని ఐశ్వర్య దీపం కోసం రెడీ చేసుకుంటున్నాను. తర్వాత ముగ్గు వేసుకున్నాక అందులో పసుపు, కుంకుమ, అక్షంతలు చల్లేసి పెద్ద ప్రమిద తీసుకొని దాంట్లో ఉప్పు వేసుకొని మనము ఐశ్వర్య దీపం కోసం సిద్ధం చేసుకోవాలి. అలాగే ఉప్పు వేసుకొని ఒక మూడు గుప్పెలు కానీ, నాలుగు కా ఐదు కానీ, తొమ్మిది కానీ అలా వేసుకున్న తర్వాత మనము ఐశ్వర్య దీపాన్ని దాని మీద పెట్టుకొని దేవుడి ముందర పెట్టుకోవాలి. ఇలా ప్రతి శుక్రవారం చేసుకున్నామంటే మనకి ఇంట్లో ఉండే అన్ని కష్టాలన్నీ తొలగిపోవడం జరుగుతుంది. ఇలా ప్రమిదల అన్నిటికీ కుంకుమ బొట్లతోటి అలంకరించుకోవాలి. ఇలా అలంకరించుకున్న కుంకుమ బొట్లని మనము సిద్ధం చేసుకున్న పటం దగ్గర పెట్టుకోవాలి. ఇలా ప్రతి శుక్రవారం ఈ విధంగా పెట్టుకోవడము అంటే తొమ్మిది శుక్రవారాలు కానీ, ఐదు శుక్రవారాలు కానీ, పదకొండు కానీ, ఇరవై ఒకటి కానీ ఇలా మనకు నచ్చిన డేస్ మనం పెట్టుకోవచ్చు. అంటే ప్రతి శుక్రవారం రోజున ఇలా పెట్టుకోవడం వల్ల మనశ్శాంతి కలుగుతుంది. అలాగే మన ఇంట్లో ఉన్న ఏమైనా కష్టాలు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా అన్నీ తొలగిపోవడం జరుగుతుంది. ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా. లక్ష్మీ అమ్మవారు మన ఇంటికి వచ్చి రావడం అనేది జరుగుతుంది. ఇంట్లో ఉన్న వేరే నెగిటివ్ ఎనర్జీస్ ఉంటే కూడా తొలగిపోవడం అనేది జరుగుతుంది. ఇంతే అండి, సింపుల్గా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా మంచిగా అనిపిస్తుంది. అలాగే పెట్టుకున్న తర్వాత మన దగ్గర పాలు ఉన్న పాలతో కానీ, లేదంటే ఏమైనా నైవేద్యం చేసుకున్నా మనకు తోచిన నైవేద్యం సమర్పించుకొని అమ్మవారి అష్టోత్తరం అలా చదువుకొని.
ఐశ్వర్య దీపం అంటే ఉప్పుతో పెట్టే దీపం. సంపద నిలవకుండా వచ్చింది వచ్చినట్టుగా ఖర్చు అవుతూ ఉంటుంది. అప్పులు తీరకుండా వడ్డీ పెరిగిపోతూ ఉంటుంది. వ్యాపారంలో లాభాలు లేకుండా ఇబ్బందులు ఉన్న వారికి, అరకొర జీతంతో ఆదాయం పెరగని వారికి, బాగా జరుగుతున్న వ్యాపారం వివిధ కారణాల దృష్టి వలన సరిగ్గా జరగకుండా ఉన్న వారికి, కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలుపెట్టిన వారికి, అభివృద్ధికి అసలు ఏ ఆదాయం ఉపాధి లేని వారికి ఆదాయం కోసం ఈ ఐశ్వర్య దీపం, ఉప్పు దీపం మంచి పరిహారం. ఎలా పెట్టాలి? ప్రతి శుక్రవారం ఉదయం కానీ సాయంత్రం కానీ ఒక పెద్ద ప్రమిదలు రెండు తీసుకొని పసుపు కుంకుమ రాసి నేలపైన బియ్యం పిండి పసుపు కుంకుమతో ముగ్గు వేసి దానిపైన ప్రమిదలు ఒకదానిపైన ఒకటి ఒక్కొక్కటిగా పెట్టి అందులో ఒక పావు కిలో రాళ్ళ ఉప్పును వేసి రాళ్ళ ఉప్పు పైన పసుపు కుంకుమలు చల్లాలి. ఒక చిన్న ప్రమిదలు ఒక దానిపైన ఒకటి పెట్టి పసుపు కుంకుమ పూలు పెట్టి ప్రమిదల్లో నూనె కానీ నెయ్యి కానీ పోసి రెండు ఒత్తులు ఒకటిగా చేసి వెలిగించాలి. దీపం శ్లోకం చదువుకోవాలి.
పళ్ళు కానీ పాలు కానీ పట్టిక బెల్లం లేదా కొబ్బరికాయ ఏదైనా నివేదన నైవేద్యంగా పెట్టి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి స్తోత్రం చదువుకోవాలి. కనకధార స్తోత్రం కూడా చదివితే మంచిది. శుక్రవారం ఇలా దీపారాధన చేశాక శనివారం రోజు ఆ ప్రమిదల్లోని ఉప్పు మటుకు తీసి నీటిలో కలిపి ఇంటి బయట తొక్కని జాగాలో పొయ్యాలి. అలా పోసిన ఉన్న వాళ్ళు లేదంటే నదిలో కలపవచ్చు. ప్రమిదలు మార్చాల్సిన అవసరం లేదు. ప్రతి వారం అవి వాడుకోవచ్చు. ప్రతి శుక్రవారం ఇలా దీపం పైన దీప్ వెలిగించిన శనివారం రోజున ఉప్పు తీసేయాలి. అలా పదకొండు శుక్రవారాలు లేదా పదహారు శుక్రవారాలు చేయడం వలన మనకున్న సమస్యలు. ఐశ్వర్య దీపం పెట్టడానికి ప్రతి శుక్రవారం ఉదయం లేదా సాయంత్రం పసుపు కుంకుమ రాసిన రెండు పెద్ద ప్రమిదలను బియ్యం పిండి పసుపు కుంకుమతో వేసిన ముగ్గు మీద ఒకటి మీద ఒకటి పెట్టాలి. దానిపైన ఒక చిన్న ప్రమిదలో రెండు వత్తులు కలిపి ఉప్పును ఉపయోగించి దీపం వెలిగించాలి. దీపం వెలిగించిన తరువాత లక్ష్మీదేవికి పళ్ళు, పాలు, పటిక బెల్లం లేదా కొబ్బరికాయ వంటివి నైవేద్యంగా పెట్టి లక్ష్మీ స్తోత్రం బాగా చదువుకోవాలి. ఐశ్వర్య దీపం పెట్టే విధానం సిద్ధం చేసుకోవడానికి ప్రతి శుక్రవారం లేదా సాయంత్రం ఈ దీపం పెట్టాలి. రెండు పెద్ద ప్రమిదలను తీసుకోవాలి. వాటికి పసుపు కుంకుమ రాయాలి. నేలపై బియ్యం పిండి పసుపు కుంకుమతో ముగ్గు వెయ్యాలి. ప్రమిదలు పెట్టడం ముగ్గు మీద ఒక దానిపైన ఒకటి రెండు ప్రమిదలను పెట్టాలి. ఈ చిన్న ప ప్రమిదను తీసుకొని దానిలో ఉప్పు వెయ్యాలి. ఆ చిన్న ప్రమిద పెద్ద ప్రమిదల మీద పెట్టి రెండు వత్తులతో కలిపి ఒకసారి దీపం వెలిగించాలి. దీనిని ఐశ్వర్య దీపం అంటారు. లక్ష్మీదేవికి పళ్ళు, పటిక బెల్లం లేదా కొబ్బరికాయ నైవేద్యంగా పెట్టించాలి. లక్ష్మీదేవికి సూత్రం లేదా కనకధార సూత్రం వంటివి చదువుకోవాలి.